ఏ మండలాల నుంచి మేము ఎన్ని బస్సులు అయితే చెప్పామో, ఎన్ని ఆటోలు, ఎన్ని కార్లు అయితే చెప్పామో, ఆ కార్లు ఆ బస్సులు మనకి.
డిసెంబర్ ఇరవై ఆరున కొడవలూరు మండలం నార్తురాజుపాళెంలో మధ్యాహ్నం రెండు గంటలకు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పెద్దలు, రాజ్యసభ సభ్యులు, Y S R Congress party regional coordinator Shri Vijayasai Reddy గారు, రాజ్యసభ సభ్యులు, nellore జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు బీదా మస్తానరావు గారు, nellore పార్లమెంటు సభ్యులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి మరియు గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు శ్రీ పీడక రాజన్న దొర గారు, ప్రముఖ సినీ హాస్య నటులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ electronic media adviser Shri Ali గారు, సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు శ్రీ మేరుగ నాగార్జున గారు, వ్యవసాయం, సహకార, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మాత్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి అరుణమ్మ గారు, nellore నగర శాసనసభ్యులు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు, కర్నూలు జిల్లా శాసనసభ్యులు అబ్దుల్ హఫీజ్ ఖాన్ గారు, కర్నూలు మాజీ పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి బుట్టా రేణుక గారు, nellore నగర కార్పొరేషన్ మేయర్ శ్రీమతి పోట్లూరు స్రవంతి గారు, nellore జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేస్, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ కార్యక్రమాన్ని భారీ స్థాయిలో జరుపుతున్నాం. దాదాపు రెండు వందల యాభై బస్సులు, మూడు వందల కార్లు, ఐదు వందల ఆటోలు ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. దాదాపు పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు ప్రజలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల చాలా జాగ్రత్తగా అప్పగించిన బాధ్యతలన్నీ కూడా క్రమశిక్షణతో చేయాలని చెప్పి కోరుతున్నాను. డయాస్ మీద ఈ ఐదుగురితో పాటు ఎంపీపీలు, జడ్పీటీసీలు అంతే కదా, అంతవరకు పైన కూర్చుంటారు. మిగతా విజయసాయి రెడ్డి గారు కానివ్వండి, అందరూ కూడా డయాస్ ముందు కింద సపరేట్గా చైర్స్ చేస్తున్నాం, అక్కడ కూర్చుంటారు. సామాజిక సాధికారక యాత్ర కాబట్టి ఓసీలు ఎవరు కూడా డయాస్ మీద ఉండరు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలకు సంబంధించిన వాళ్ళని మాత్రమే వేదిక మీదకు అలౌ చేస్తాం. పెద్ద కార్యక్రమం చాలా జాగ్రత్తగా మన మండలంలో జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఇంపార్టెంట్గా తీసుకొని అందరూ కూడా బాగా కృషి చేయాలని చెప్పి కోరుతున్నాను.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, Awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
బస్సులు టూ వీలర్స్కి సపరేట్గా చేయటం జరిగింది, ఫోర్ వీలర్స్కి సపరేట్గా చేయటం జరిగింది. అదేవిధంగా ఆటోలు కూడా మొత్తం నాలుగైదు పార్కింగ్లు చూడటం జరిగింది. ఆ పార్కింగ్లో ఈ వెహికల్స్ని పార్క్ చేస్తారు. అదేవిధంగా డయాస్ దగ్గర లేడీస్కి సపరేట్గా ఒక గ్యాలరీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు చలపతి గారు ఒక వే చూపించారు, ఆ ఏరియాలో ఏర్పాటు చేయడం జరిగింది. దాని అక్కడ మా పోలీసులు, తర్వాత అక్కడ ఉన్నటువంటి మహిళా పోలీసులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకుని ఆ ఏరియాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటాము. తర్వాత డయాస్ దగ్గర బందోబస్తు ఏర్పాటు చేసుకుంటాము. ఈ వెహికల్స్ విడవలూరు నుంచి వచ్చే వెహికల్స్ కానీ, తర్వాత ఇటు బుచ్చి నుంచి వచ్చే వెహికల్స్ కానీ ఎక్కడికక్కడ ఏఎంసీ దగ్గర పార్కింగు, తర్వాత మన హైవే పక్కన పార్కింగ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బందోబస్తు ఎటువంటి ఇబ్బంది లేకుండా విజయవంతంగా చేయడానికి పోలీసు వారు సహకరిస్తారు.